రాళ్ల‌పాడు ఆయకట్టు రైతులకు సాగునీరిచ్చి ఆదుకోవాలని ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావు కోరారు. కొండాపురం మండలం సాయిపేటలో పర్యటించిన ఆయన పలు పంటలను పరిశీలించారు. పొగాకు, మిర్చి, పత్తి వంటి ఆరుతడి పంటలు సాగు చేశామని, రాళ్లపాడు జలాశయం నుంచి సాగునీరు విడుదల చేయాలని రైతులు కోరారు. ఈ సందర్భంగా బొల్లినేని మాట్లాడుతూ గత నెల రోజులుగా తాను రైతులను ఆదుకునే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నట్లు చెప్పారు. ఉదయగిరి వైసీపీ ఇన్ఛార్జి రాజగోపాల్ రెడ్డికి ఎన్నికల ఓట్లు తప్ప రైతుల బాధలు పట్టడం లేదన్నారు. అధికారంలో ఉన్న వైసీపీ నాయకులు అధికారులపై ఒత్తిడి తెచ్చి సాగునీరు ఇవ్వాలని బొల్లినేని రామారావు డిమాండ్ చేశారు. ఆయన వెంట టీడీపీ మండల అధ్యక్షులు మామిళ్లపల్లి ఓంకార్, టీడీపీ జిల్లా అధికార ప్రతినిధి యారం కృష్ణయ్య, తెలుగు రైతు జిల్లా కార్యదర్శి పోలినేని రమేష్, మాజీ సర్పంచ్.
పార్టీ ఇన్ఛార్జి రాజగోపాల్ రెడ్డి ఎవరైతే ఉన్నారో అతనికి ఎలక్షన్లు ఓట్లు తప్ప రైతుల బాధలు ఏ రోజన్నా ఇక్కడికి వచ్చి ఈ రాళ్లపాటి ఆయకట్టు కింద రైతులు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో కనీసం ఇంతవరకు ఒక్కసారి కూడా వాళ్ళని పట్టించుకున్న దాఖలాలు లేవు. నేను గత నెల రోజుల నుంచి ఇదే పని మీద అధికారులతోటి అందరితోటి మాట్లాడుతూ ప్రెస్ మీట్లు పెట్టి వైసీపీ నాయకులు కూడా ముందుకొచ్చి మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి రైతులందరినీ ఆదుకోవాలి, లేకపోతే రైతులు చాలా నష్టపోతారు, పొగాకు, పత్తి, మిర్చి రైతులందరూ కూడా నష్టపోతారని సందర్భంగా తెలియజేస్తూ మీరు ఇప్పటికైనా కళ్ళు తెలిసి ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతాన్ని పరిశీలించి మీరు కూడా అధికారుల మీద ఒత్తిడి తెచ్చి రైతులకు నీళ్లు ఇప్పించాలని కోరుకుంటున్నాను.